Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. Thirty days thirty tiffins challenge లో భాగంగా ఈరోజు డే నైన్ నేను చేస్తున్నాను moong dal dosa. దీనికోసం నేను పెసరగుళ్ళు అంటే హోల్ మూంగ్ తీసుకున్నాను. మీరు కూడా ఇదే ట్రై చేయండి. పెసర బేడల కంటే ఇందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయండి. ఈ పొట్టులో చాలా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. సో ముందు రోజు నైట్ మీరు వీటిని సోక్ చేసుకోండి, నీట్గా వాష్ చేసి సోక్ చేసుకోండి. దీనికి ఒక టూ స్పూన్స్ రైస్ అయితే యాడ్ చేసుకోండి. దీనివలన మంచి క్రంచీ క్రిస్పీ టేస్ట్ వస్తుందండి. మార్నింగ్ లేవగానే ఇవి మంచిగా సోక్ అయిపోయి ఉన్నాయండి. సో వీటిని మళ్ళీ ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసి స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేశాను. అండ్ మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్చర్ని ఇందులో వేసానండి. రైస్ అండ్ మూంగ్ దాల్ మిక్చర్ని మొత్తం వేసాక నేను ఇందులో స్పైసెస్ యాడ్ చేశానండి. కొంచెం ginger and green chillies and jeera add చేశాను. ఇంకా కొత్తిమీర ఇలా మీకు ఏమైనా కావాలంటే మీ ఫ్లేవర్స్ మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్ వేసి మెత్తటి పేస్ట్ లాగా బ్యాటర్ రెడీ అయిపోయిందండి. సో ఈ బ్యాటర్ని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసి అండ్ dosa వేసానండి. అండ్ నేను కారం ఆనియన్ వేద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం మసాలా కారం, జీరా, ధనియా అండ్ చిల్లీ పౌడర్ అండ్ కొత్తిమీర అండ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఫస్ట్ ప్యాన్ని మంచిగా ఆనియన్తో ఇలాగా రబ్ చేసి తర్వాత dosa వేసానండి. సో దీని మీద స్లైసెస్గా కట్ చేసిన చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన ఈ ఆనియన్స్ అండ్ కొత్తిమీర అండ్ మసాలా పౌడర్ వేసుకుందామండి. మసాలా పౌడర్ వేసాక కొంచెం నెయ్యి వేసుకొని దోరగా స్లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలండి. అప్పుడు ఈ dosa రెడీ అవుతుంది. సో ఫైనల్గా నా ప్లేటింగ్ వచ్చేసి ఇలా ఉంది. ఈరోజైతే మేము చాలా హ్యాపీగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నామండి. ఇది బాడీకి చాలా చలువ చేస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for your support.